Hi friends, good morning. ఈరోజు సోమవారం అని రవ్వ కేసరి చేస్తున్నాను. అయితే ఇందులో వచ్చిందే ఫస్టే జీడిపప్పు వేంపి పక్కకు పెట్టుకున్నా. బై మిస్టేక్ వీడియో తీయడానికి కుదరలేదు. మళ్ళీ వీడియో తీసేటప్పుడు చూపిస్తాను చూడండి. ఇందులో కిస్మిస్లు వేసాను కదా, కొంచెం వేగే లోపల ఇవి చూపిస్తున్నాను. జీడిపప్పులు ఆల్రెడీ వేపి పక్కకు పెట్టుకున్నా. అదే ఆ నెయ్యిలోనే కిస్మిస్లు కూడా వేయించి బాగా వేంపేశాను. అవి కూడా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు అందులోనే అదే బాండీలోనే కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకొని అది బాగా వేడైన తర్వాత ఇదిగోండి బాగా హీట్ ఎక్కిన తర్వాత రవ్వ వేసాను. రవ్వ ఆయిల్లో వేంపడానికి రీజన్ ఏంటంటే ఆ నెయ్యి దీనికి కలిపితే ముద్ద ఎక్కడా కట్టదు. మనం వాటర్ వేసి కొంచెం అటు ఇటు అయినా కూడా ముద్ద అనేది ఎక్కువ కట్టదు. ఒకవేళ కట్టినా కూడా విడిపోతుంది తొందరగా నెయ్యి ఉండడం వల్ల. తర్వాత వచ్చిన నీళ్ళు పక్కన కాంచి పెట్టుకున్నాను రెడీగా. అయితే ఇక్కడ వాటర్ అయితే వేడైపోయాయి కదా, ఇప్పుడు నేను రవ్వలోనే కలర్ వేసాను. అంటే నీళ్ళలో వేస్తే ఎందుకో నాకు అంత నచ్చదు, నేను రవ్వలోనే వేస్తే ఎక్కువ. రవ్వలో వేసి వేంపేస్తాను బాగా. అవన్నీ వేగిన తర్వాత ఇదిగోండి మా వారెత్తి వాటర్ పోస్తున్నారు. ఇందులో చిన్న రెసిపీ ఏంటంటే మా తమ్ముడు శ్రీకాంత్ ఉన్నాడు కదా, అయితే ఇందులో వచ్చిందే కొంచెం పాల ఎక్క చాలా సాఫ్ట్గా వస్తుంది అని చెప్పాడు ఒకసారి నాకు. అందుకని ఈసారి పాలేసి ట్రై చేసా, చాలా బాగా వచ్చింది. తమ్ముడు చెప్పినట్టే చాలా బాగా వచ్చింది. నేను ఎప్పుడు పాలేసి చేయలేదు, ఇదే ఫస్ట్ టైం పాలేసి చేయడం. ఇదంతా బాగా ఉడకాలి, రవ్వలో నీళ్ళలోనే ఉడికేయాలి. తర్వాత కొంచెం పాలు వేసుకుని రవ్వ ఎందుకు చక్కెర ఒకేసారి వేయమంటే రవ్వలో చక్కెర వేస్తే రవ్వ ఉడకదు. స్వీట్ తగిలితే ఏదైనా సరే బెల్లం అన్నం వేసానా ఉడకదు తొందరగా. అందుకని నేను ఇలా వేస్తాను. ఒకసారి మీరైతే చూడండి, అంత బాగా దగ్గరికి అయిపోయింది కదా. నేనైతే గ్లాస్ రవ్వకి గ్లాస్ చక్కెర వేసాను. మీరైతే హాఫ్ గ్లాస్ కూడా వేసుకోవచ్చు. చక్కెర తక్కువ తినే వాళ్ళు ఉంటే తక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది వేసి కలిపేసాను బాగా.
మొత్తం మిక్స్ అయ్యి కొంచెం గట్టిపడే వరకు కలిపేయాలి బాగా. చక్కెర అంతా జ్యూసీ జ్యూసీగా అయిపోవాలి. ఇదిగోండి, ఇలా మొత్తం మిక్సింగ్ బాగా అయిన తర్వాత కిస్మిస్లు, జీడిపప్పు వేసి గార్నిష్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళకి ఎవరికైనా ఇలాచీ పొడి కూడా వేసుకోవచ్చు, కానీ మా ఇంట్లో పిల్లలు తినరు, నల్ల నల్లగా ఉంటుందని తినరని నేను వేయలేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Friends, thank you, thank you so much.